కాలభైరవుడు అంటే ఏమిటి? కాలభైరవుడిని ఎలా పూజించాలి?
అయితే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది. అయితే మనకి మంత్రంలో చెప్తుంటారు ఇక్కడ, అతి క్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ అంటే ఎన్ని మనిషి క్రూరమైన ఒక వ్యక్తిని అతి క్రూర మహాకాయ అంటే ఈ దేహము పంచభూతాలతో ఈ హర్షడ్ వర్గాల చేత కామ క్రోధ లోభ మదమాశ్చర్యాల చేత నాది నాది నేనే చేశాను నేనే చేశాను అంటూ ఉంటారు అందరూ కొందరు కూడా. కల్పాంతర దహనోపమ ఎంతనో కూడా. అందుకే మనిషి ప్రతిరోజు ఏమి చూడాలి అంటే శ్మశానం దగ్గరికి వెళ్ళి చూడాలట. కారణం ఏమిటి? ఏదో రోజు నేను ఇక్కడికి రావాల్సిన వాడిని, ఇక్కడికి రావాల్సిన వాడికి ఎందుకు నాకు ఇంత అహంకారం, నాకెందుకు ఇంత అహంభావము, ఎదుటి వ్యక్తులను నేను నిందించి నేనేం సాధిస్తాను అనేటువంటిది ఆ వ్యక్తికి ఎప్పుడు తనలో తను అనుకోవాలట. ఈ విధమైన పరిస్థితిని కాలభైరవ స్వామి వారు మనకు నేర్పించినటువంటి అనేక సందర్భాలు, కోటాన కోట్ల జీవన విధానం. అలాగే ఇంద్రుడు లాంటి వాళ్ళే నారదాది ఇంద్రాది మహామునులే ఈయనను స్మరించి ధ్యానించి పూజ చేసి చరిత్ర కలిగారు అనేటువంటిది. అలాగే దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పంకజం అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక అంతటి ఇంద్రాది మహామునులే దేవతలే ఆయన్ను స్మరించడం జరుగుతుంది. అందుకే కింగ్ ఆఫ్ గాడ్ అంటే కాలభైరవ అంటుంటారు. మీరు చూడండి, ప్రతి చాలా చాలా దేవాలయాల్లో క్షేత్రపాలకుడుగా కాలభైరవ స్వామిరే ఉంటారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో కాశీ క్షేత్రానికి కాల కాలభైరవ స్వామిరే క్షేత్రపాలకుడు. మన భారతదేశ సరిహద్దుల్లో కాలభైరవ స్వామిరే ఉంటారు. యుద్ధ రక్షణ ప్రాంతాలలో కూడా కాలభైరవ స్వామిని స్మరణ చేస్తారు, ధ్యానం చేస్తారు. అందుకే చాలామంది ఋషులు, మహర్షులు, హఠయోగులు, సిద్ధులు ఇట్లా అనేక రకాలుగా ఉంటారు. ఇంకొక స్వరూపమే ఆ నాగసాధువులు అంటూ ఉంటారు. చూడండి, వాళ్ళు హిమాలయ ప్రాంతాలలో హిమాలయ ప్రాంతాలలో మైనస్ డిగ్రీ సెల్సియస్లలో బట్టలు లేకుండా ఒంటికాల పైన నించోని స్వామిని ధ్యానిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఈ దేహము నువ్వు ఇచ్చావు, సాధన చేయడం నా లక్ష్యం అంటారు వాళ్ళు. కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది. ఇంకే స్మరణ అంత గొప్పది, ధ్యానం అంత గొప్పది, పూజ అంత గొప్పది, అంత అంత మహిమాన్వితమైనటువంటి పూజ మరొకటి లేదు అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహమే లేదు.